జగన్మోహన్ రెడ్డి ఒక రకంగా చెప్పాలంటే కాంగ్రెస్కు అతిపెద్ద బద్ధ శత్రువు. ఒకప్పుడు కాంగ్రెస్ ఎంపీగా చేశారు ఆయన, కాంగ్రెస్కి సహాయం చేశారు, కాంగ్రెస్ గెలుపుకు కారణమయ్యారు, ఒకప్పుడు కాంగ్రెస్కి పనిచేశారు. కానీ తర్వాత కాంగ్రెస్తో విభేదాలు, అదే విచిత్రమైన సంబంధం జగన్మోహన్ రెడ్డి గారికి కాంగ్రెస్తో ఉన్న సంబంధం. కానీ ఇప్పుడు మళ్ళీ అదే కాంగ్రెస్తో పనిపడిందా అంటే అవునైనా చెప్తున్నా రాజకీయ విశ్లేషకులు. ఎందుకంటే ఇప్పటికీ చాలామంది వైసీపీలో ఉన్న వాళ్ళందరూ కాంగ్రెస్ నాయకులు, ఒకప్పుడు కాంగ్రెస్లో పనిచేసిన వాళ్ళే, కాంగ్రెస్లో మంత్రులుగా చేసిన వాళ్ళే. పిల్లి సుభాష్ చంద్రబోస్ దగ్గర నుంచి, ధర్మాన ప్రసాదరావు దగ్గర నుంచి, బొత్స సత్యనారాయణ దగ్గర నుంచి సీనియర్లు అందరి పేర్లు చూసుకుంటే వాళ్ళందరూ కాంగ్రెసే, కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళే. వైసీపీ అప్పట్లో లేదు, వైఎస్ఆర్ హయాంలో కాంగ్రెస్ క్యాబినెట్లో పనిచేసిన వాళ్ళే. కొంతమంది తెలంగాణ మంత్రులు అక్కడికి వెళ్ళిపోయారు అనుకోండి, అది వేరే విషయం. ఆంధ్రలో చాలామంది వాళ్ళే కనిపిస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు కాంగ్రెస్లో ఇంకా కొంతమంది ఉన్నారు, కొంతమంది. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఎలాగైతే కాంగ్రెస్ నాయకులను తెచ్చుకొని వైసీపీని బలపరుచుకొని బలోపేతం చేసుకుని రెండు వేల పంతొమ్మిదిలో ప్రతిపక్షంలోకి వచ్చి రెండు వేల సారీ పద్నాలుగులో ప్రతిపక్షంలోకి వచ్చి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చారు. తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో ఎప్పుడైతే ఓటమి పాలయ్యారు, ఇప్పుడు మళ్ళీ ఆ కాంగ్రెస్తో పనిపడింది, కాంగ్రెస్లో ఉన్న సీనియర్ నాయకుల్ని, కాంగ్రెస్లో ఇప్పటికీ కొనసాగుతున్న వాళ్ళని మళ్ళీ ఆకర్షించే పనిలో పడ్డారట. కాంగ్రెస్లో ఉన్న కీలక నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కొంతమందితో చర్చలు జరుపుతున్నారంటే, ఎందుకంటే కాంగ్రెస్లో ఉన్న సీనియర్లు పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్ళ వ్యూహాలు వేరుగా ఉంటుంది రాజకీయానికి సంబంధించి. వాళ్ళందరూ ఇప్పుడు ఏదో షర్మిలను తెచ్చిపెట్టుకున్నారో లేదంటే షర్మిలే వాళ్ళకి నాయకురాలు అయ్యారో అనే విషయం పక్కన పెడితే షర్మిల విషయాన్ని పెద్దగా ఏం పట్టించుకోవట్లేదు. అలాగే నిజమేంటనేది ప్రజలకు కూడా తెలుస్తున్న నేపథ్యంలో చాలామంది అటు గోదావరి, ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్న కాంగ్రెస్ సీనియర్ నేతలను ఆకట్టుకునే యాక్షన్ ప్లాన్ ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నారంట. అనంతపురానికి సంబంధించిన ఒక మాజీ మంత్రి ఒకరు వైసీపీలో చేరబోతున్నారట త్వరలో. అలాగే అదే జిల్లా నుంచి మరొక కీలక నేత కూడా రాబోతున్నారని, చిత్తూరు జిల్లాలో కూడా ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వైసీపీ నేత వైసీపీలో చేరబోతున్నారు, కాంగ్రెస్ సంబంధించిన నేత. గుంటూరు జిల్లాలో కూడా సీనియర్ నేతలు ఉన్నారట, వాళ్ళని కూడా రప్పించబోతున్నారు. గోదావరి జిల్లాలో కొంతమంది కీలక నాయకులు ఉన్నారు ఆల్రెడీ ఇప్పటికీ కూడా కాంగ్రెస్ వాళ్ళు, వాళ్ళందరితో కూడా టచ్లో ఉన్నారట. అంటే ఒక రకంగా మళ్ళీ కాంగ్రెస్లో ఉన్న ఇప్పుడు ఆల్రెడీ కాంగ్రెస్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఏంటని అందరికీ తెలుసు, కానీ వాళ్ళకు కూడా ఒక మంచి షెల్టర్ కావాలి. ఇప్పుడు అది వైసీపీ కాబోతుందా, దాంతోనే రేపొద్దున ఎన్నికల్లో ఈయన మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుందా చూద్దాం.